శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి 15వ తేదీ మహాశివరాత్రి సందర్భంగా శివానుగ్రహం కలిగి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వీటన్నిటి నుంచి బయటపడాలంటే శివరాత్రి రోజు శివ పూజ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫిబ్రవరి 15 ఆదివారం మహాశివరాత్రి రోజు శివ పూజ ఎలా చేస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుందో, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడచ్చో, శివానుగ్రహం కలుగుతుందో శివపురాణం విద్యేశ్వర సంహితలో చెప్పారు. శివపురాణం విద్యేశ్వర సంహిత ప్రకారం శివరాత్రి రోజు ఎవరైనా సరే ఉదయం పూట చక్కగా స్నానాన్ని ఆచరించి శివపూజ చేసుకునే సమయంలో పార్థివలింగానికి పూజ కానీ అభిషేకం కానీ చేసుకుంటే చాలా మంచిది. అంటే మట్టితో చేసిన శివలింగానికి అభిషేకం కానీ అర్చన కానీ చేస్తే మంచిది. అలా వీలు కాకపోతే ఏ శివలింగానికైనా పూజ చేసుకోవచ్చు. బంగారము, వెండి, రాగి, పంచలోహాలు, ఇత్తడి ఏ శివలింగాలకైనా సరే పూజ చేసుకోవచ్చు. అయితే శివరాత్రి రోజు శివుడికి పూజ చేసే సమయంలో శివుడి దగ్గర ఆవు నెయ్యి దీపం పెడితే చాలా మంచిది. ఆవు నెయ్యి దీపం వెలిగించకపోయినా మీరు ఏ నూనెతో దీపారాధన చేసినా సరే ఒక్క చుక్కైనా ఆవు నెయ్యి వేయండి. అలా చేస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే శివరాత్రి రోజు ఈశ్వరుణ్ణి ఏ పుష్పాలతో పూజించాలంటే సంపంగి, మొగలి తప్ప ఏ పుష్పాలతో పూజించినా శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. ఈ రెండు పుష్పాలతో మాత్రం శివుణ్ణి పూజించకూడదు. అలాగే ప్రత్యేకమైన పుష్పాలతో పూజిస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు వస్తాయి. శివరాత్రి రోజు ఎర్రమందార పూలతో పూజ చేస్తే శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. జాజి పూలతో పూజిస్తే తొందరలోనే బండి కానీ కారు కానీ కొనుక్కునే యోగం ఉంటుంది. పసుపచ్చటి చామంతి పూలతో పూజిస్తే వివాహపరమైన సమస్యలు తొలగిపోతాయి. గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే ఉద్యోగాల్లో ప్రమోషన్లు వస్తాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు తొందరగా వస్తాయి. పద్మపుష్పాలతో పూజ చేసినా గులాబీ పూలతో పూజ చేసినా ఐశ్వర్యం కలుగుతుంది. సంపంగి, మొగలి తప్ప ఏ పుష్పాలతో అయినా పూజ చేయొచ్చు. అలాగే శివరాత్రి రోజు శివుణ్ణి పూజించే సమయంలో ఐశ్వర్యం కావాల్సిన వాళ్ళు శ్రీం శివాయ నమః అనే మంత్రం చదువుతూ శివుణ్ణి పూజించండి. అలాగే ఎవరైనా సరే గ్రహదోషాలు పోవాలనుకుంటే ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రం చదువుతూ శివపూజ కానీ శివాభిషేకం కానీ చేసుకోండి. అలాగే ఆరోగ్యం కావాలంటే బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిచ అనే నామాలు చదువుకుంటూ అభిషేకం కానీ అర్చన కానీ చేసుకోండి. శివుడికి శివరాత్రి రోజు పూజ చేసేటప్పుడు ఏ నైవేద్యాలు సమర్పించాలి? పక్వాలు, అపక్వాలని నైవేద్యాలు రెండు రకాలుగా చెప్పారు. వండిన పదార్థాలు, వండని పదార్థాలు. శివపురాణం విద్యేశ్వర సంహిత ఏం చెప్తుందంటే వండని వాటిల్లో శివుడికి కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరాలు ఇవి ఇష్టమని శివపురాణంలో చెప్పారు. ఇవి నైవేద్యంగా సమర్పించుకోవాలి. వండిన పదార్థాల్లో పాయసాన్నము, పులిహోర, దద్యోజనం శివుడికి ఇష్టం. వీటిని నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే శివరాత్రి రోజు దీపం పెట్టేటప్పుడు మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించండి. దానివల్ల శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే మారేడు దళాలతో శివ పూజ చేసేవాళ్ళు కూడా తడిగంధాన్ని మారేడు దళం మీద రాసి ఆ తడిగంధం రాసిన మారేడు దళాలతో శివ పూజ చేస్తే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. ఇలా శివరాత్రి రోజు శివ పూజ చేస్తే విశేషంగా శివానుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే భయంకరమైన దారిద్ర్య బాధలు ఉన్న వాళ్ళైతే కొత్త ఎర్రటి మట్టి ప్రమిదలు శివరాత్రి రోజు తెచ్చుకొని ఆ కొత్త ఎర్రటి మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి శివుడి దగ్గర దీపాలు వెలిగించి దారిద్ర్య దహన శివస్తోత్రం చదవండి లేదా వినండి. దానివల్ల భయంకరమైన దారిద్ర్య బాధల నుంచి బయటపడి శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అయితే శివరాత్రి రోజు బాగా శక్తివంతమైన సమయం మాత్రం అర్ధరాత్రి లింగోద్భవ సమయం. కాబట్టి ఉదయం పూట, సాయంత్రం పూట మీరు ఎప్పుడు శివ పూజ చేసినా సరే ఇలా ప్రత్యేకమైన పుష్పాలతో, ప్రత్యేకమైన నైవేద్యాలతో శివుణ్ణి పూజించండి. కానీ అర్ధరాత్రి 12 గంటల నుంచి 12 గంటల 40 నిమిషాల మధ్య ప్రాంతంలో మాత్రం, అంటే ఫిబ్రవరి 15 ఆదివారం అర్ధరాత్రి 12 నుంచి 12:40 మధ్యలో మాత్రం మీ ఇంట్లో ఏ శివలింగం ఉన్నా ఆ శివలింగానికి మంచినీళ్లతో అయినా అభిషేకం చేయండి. నమశివాయ చదువుకోండి. అది లింగోద్భవ సమయం కాబట్టి ఆ సమయంలో చేసే అభిషేకం అనేది విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఆగస్టు 16వ తేదీ కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి ఏ విధంగా పూజిస్తే సంవత్సరం మొత్తం ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆదాయ మార్గాలు పెరుగుతాయో, వృధా ఖర్చులు తగ్గిపోతాయో, అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి కృష్ణుణ్ణి ఎలా పూజించాలో, అలాగే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ పోగొట్టుకోవటానికి కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి సంబంధించి ఎలాంటి శక్తివంతమైన సులభమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆగస్టు 16వ తేదీ కృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా మీ గృహంలో పూజా మందిరంలో బాలకృష్ణుడి ఫోటో ఏర్పాటు చేసుకోండి. బాలకృష్ణుడి ఫోటో అందుబాటులో లేని పక్షంలో రాధాకృష్ణుల ఫోటో అయినా ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా వేణుగోపాల స్వామి ఫోటో అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ప్రధానంగా మాత్రం కృష్ణాష్టమి రోజు బాలకృష్ణుడి ఫోటోకి పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. బాలకృష్ణుడి ఫోటోను పూజ గదిలో ఏర్పాటు చేసుకుని దానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫోటో దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ 6 ఒత్తులు కూడా తామర ఒత్తులు కానీ జిల్లేడు ఒత్తులు కానీ అయినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. తామర ఒత్తులు, జిల్లేడు ఒత్తులు మీకు అందుబాటులో లేకపోతే పత్తితో చేసిన ఒత్తులతో దీపం పెట్టండి. కానీ సాధ్యమైనంత వరకు తామర ఒత్తులతో కానీ జిల్లేడు ఒత్తులతో కానీ దీపం పెడితే మంచిది. తామర ఒత్తులతో దీపం పెడితే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. జిల్లేడు ఒత్తులతో దీపం పెడితే కృష్ణుడి అనుగ్రహం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే శ్రీకృష్ణుడికి నీలం రంగు పుష్పాలంటే చాలా ఇష్టం.
కాబట్టి బాలకృష్ణుడి ఫోటోకి కానీ, వేణుగోపాలస్వామి ఫోటోకి కానీ, రాధాకృష్ణుల ఫోటోకి కానీ పూజ చేసేటప్పుడు నీలం రంగు పుష్పాలతో తులసి దళాలతో పూజ చేస్తూ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 21 సార్లు, ఓం దేవకీ సుతాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం దేవకీ సుతాయ నమః, ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం 21 సార్లు చొప్పున చదువుతూ నీలం రంగు పుష్పాలతో తులసి దళాలతో పూజ చేశాక ముద్ద కర్పూరంతో హారతిచ్చి లేదా పచ్చకర్పూరంతో హారతిచ్చి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లము వీటిని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అటుకులు కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించి ఆ అటుకులు కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం మొత్తం ధనానికి లోటు ఉండదు. రకరకాల మార్గాల్లో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే కృష్ణుణ్ణి పూజించేటప్పుడు కొన్ని నెమలి పింఛాలు కూడా కృష్ణుడి పూజలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత కృష్ణుడి పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాలు కొన్ని ధనం దాచుకునే బీరువాలో ఏర్పాటు చేసుకోవటం, కొన్నిటిని పారే నీళ్లల్లో వదిలిపెట్టడం ఇలా చేసుకోవచ్చు. ధనం దాచుకునే బీరువాలో కొన్ని నెమలి పింఛాలు కృష్ణుడి పూజలో ఉంచినవి ఏర్పాటు చేసుకుంటే సంవత్సరం అంతా కుటుంబ కలహాలు ఉండవు, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత బాగుంటుంది. అలాగే ఈ నెమలి పింఛాలకు సంబంధించి కృష్ణాష్టమి రోజు పాటించే ఒక అద్భుతమైన శక్తివంతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏంటంటే కృష్ణుడి పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాల్లో 3 నెమలి పింఛాలు తీసుకోండి. ఆ 3 నెమలి పింఛాలు కూడా మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ అంటే ప్రధాన ద్వారం మీద ఆ 3 నెమలి పింఛాలు కూడా త్రిశూలం ఆకారం వచ్చేలాగా అతికించుకోండి. అలా అతికించుకున్నాక గంధంలో కొద్దిగా నీళ్లు కలిపి ఆ తడి గంధంతో ఈ త్రిశూలం ఆకారంలో ఉన్న నెమలి పింఛాల కింద ఓం ద్వారపాలాయ నమః అని రాయండి. 3 నెమలి పింఛాలు త్రిశూలం ఆకారం వచ్చేలాగా మెయిన్ డోర్ మీద అతికించుకోవాలి. వాటి కింద ఓం ద్వారపాలాయ నమః అని తడిగంధంతో రాయాలి. అప్పుడు సంవత్సరం మొత్తం కూడా శ్రీకృష్ణుడి శక్తి మీ ఇంటికి రక్షలాగా ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే నిద్ర సరిగా పట్టక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కృష్ణాష్టమి రోజు పూజలో ఉంచిన నెమలి పింఛాల్లో ఒకటి తలగడ కింద ఉంచుకొని ప్రతిరోజు నిద్రపోండి. అప్పుడు నిద్రా సంబంధమైన సమస్యలు తగ్గిపోతాయి. శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాల్లో ఒక నెమలి పింఛం తీసుకొని దానికి సింధూరంతో బొట్టు పెట్టి మీ శత్రువుల పేర్లన్నీ మనసులో చెప్పుకుంటూ ఆ నెమలి పింఛాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి.
దాని ప్రభావం వల్ల శత్రువులు మీకు అనుకూలంగా మారటానికి, మిత్రులు అవటానికి ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. అలాగే జనాకర్షణ, ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవాలంటే కృష్ణాష్టమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః ఈ మంత్రం వీలైనన్ని సార్లు చదువుకుంటే జనాకర్షణ, ప్రజాకర్షణ పెరిగి సాంఘికంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.